విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకత పెంపొందించేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు దోహద చేస్తాయని నర్సింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల కార్యదర్శి త్రిశూల్ రెడ్డి చెప్పారు. శుక్రవారం మైసమ్మగూడలోని నర్సింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో నేషనల్ లెవెల్ ప్రాజెక్టు ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఈ సైన్స్ ప్రదర్శనలో దేశవ్యాప్తంగా ఉన్న 30 కళాశాలలు పాల్గొని 650 ప్రాజెక్ట్స్ ను ప్రదర్శించాయి. ఈ కార్యక్రమంలో సుమారు 3000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఎక్స్పోలో విద్యార్థులు ప్రదర్శించిన ప్రాజెక్ట్స్ అందరినీ ఆకట్టుకున్నాయి.
ప్యాలెస్ నందు నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్ ఎక్స్పో ignite 2K25తో ఈరోజు ఘనంగా నిర్వహించబడి జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపుగా 3000 మంది విద్యార్థులు, 600 మంది ప్రాజెక్టులు, బ్యాచెస్ ఇక్కడ జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క ఇగ్నైట్ 2K25కి దాదాపుగా 45 engineering colleges state of Andhra Pradesh, Telangana, Karnataka, different states నుంచి కూడా ఈ యొక్క పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసి, అదేవిధంగా దేశ ప్రయోజనాల కోసం, దేశ అభివృద్ధి కోసం పిల్లలు చేసే యొక్క ప్రాజెక్టులు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రాజెక్ట్ ఎక్స్పో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ ఎక్స్పోలో ఎవరైతే బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటారో వాళ్ళని కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో ఐడెంటిఫై చేసి వాళ్ళు హానర్ చేయడం కూడా జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్, అదేవిధంగా ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, ఈ యొక్క ప్రాజెక్ట్స్ అన్నింటిని కూడా మనం పేటెంట్గా కూడా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా ఈ యొక్క ప్లాట్ఫామ్ పిల్లలకి, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులకి, ఎవరైతే ఈ యొక్క ప్రాజెక్ట్ ఎక్స్పోని పార్టిసిపేట్ చేసినటువంటి అదర్ కాలేజెస్ అందరూ కూడా బెనిఫిట్ జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you.
నర్సింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇగ్నైట్ 2K25 programme నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి గాను వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ కళాశాలల నుంచి విద్యార్థులు, 3000 నుంచి 4000 మంది విద్యార్థులు 600 ప్రాజెక్ట్స్ తోటి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఈవెంట్ ఇక్కడ జరగడం తెలంగాణలోనే ఇది మొదటిసారి. ఇది ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్కి కారణం మా డైరెక్టర్ మోహన్ సార్, ప్రిన్సిపల్ లోకనాథం సార్, డీన్, ఫ్యాకల్టీస్, కన్వీనర్ రాము సార్, అందరు ఫ్యాకల్టీ ప్రోత్సాహంతో ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం జరిగింది. And I wish all the students very successful and all the best. Thank you.